Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విష్ణుమూర్తి విగ్రహానికి టీటీడీ ద్రోహం చేసేసింది, అపచారం చేసేసింది అంటూ డ్రామాలు చేసి పంచగట్టుకుని అక్కడ వెళ్ళి ఫోటోషూట్లు చేసి మరి బయటకు వచ్చి మాట్లాడినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి దానికి ఏదో శనిదేవుడి విగ్రహానికి విష్ణుమూర్తి విగ్రహానికి తేడా తెలియదా, శంఖుచక్రాలు ఉన్నటువంటివి ఇవన్నీ నాకు ఏదేం తెలియదా, టీటీడీ వాళ్ళు అక్కడ పడేశారు అంటూ చేసినటువంటి నానాయాగి నిన్న చూసాం. సో ఇదంతా దేనికయ్యా అంటే అసలు సంగతి వేరే ఉంది. భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అనేది తప్పదు. ఇందుకోసం ఆ విశ్వసనీయ వర్గాల సమాచారం అందడంతో ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి టీటీడీ మీద బురదలు వేస్తే మొత్తం భక్తజనం అంతా కూడా దాని మీద పడిపోతారు, మీడియా అంతా దాన్ని కవర్ చేస్తే ఈ విజిలెన్స్ రిపోర్ట్స్, అరెస్టులు దీనికి సంబంధించింది హైలైట్ అవ్వక్కర్లేదు, అలాగే నాకు ఒక కవచంలా ఉంటుంది అని చెప్పి దిక్కుమాలను ఆలోచన చేసి టీటీడీ మీద ఈ దుష్ప్రచారానికి పాల్పడ్డాడు ఈ దుర్మార్గుడు. ఎస్, ఇక నుంచి వారిని మొహమాటం లేకుండా, వారు ఎంత రాజకీయంగా ఉన్నతమైనటువంటి కుటుంబాలు అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, స్వామివారి సేవకు సంబంధించిన దాంట్లో ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడే ఎవరినైనా సరే ఏకవచనంతో సంబోధించడమే. వాళ్ళు గౌరవానికి పాత్రులు కాదు, నిర్మోహమాటంగా చెప్తున్నాను ఇది స్వామివారి సాక్షిగా. అది ఎవరైనా సరే స్వామివారి పట్ల అపచారం చేస్తూ, స్వామివారిని నమ్మకుండా, స్వామివారి పట్ల విశ్వాసం లేకుండా వారి ప్రతిష్టని, తిరుమల ప్రాశస్త్యాన్ని తగ్గించేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా వాళ్ళు అధమాది అధములే. సో ఈ దుర్మార్గులు చేసినటువంటిది ఏంటంటే, దీనికి ముందే కొడుకు, ఈయన కొడుకున్నాడు భూమన అభినయ్ రెడ్డి అని, ఆయనకి సంబంధించి ఎక్కడో మొత్తానికి వచ్చింది. ఇంకా పనిచేస్తున్నారు కొంతమంది భక్తజనం వీరి కోసం పనిచేస్తున్నారు అనమాట. భూమన భక్తులు, ఇక్కడ స్వామివారి భక్తులు కాదు, భూమన భక్తులు పనిచేస్తూ ఏం జరుగుతోంది రిపోర్ట్స్, ఎక్కడెక్కడ అవినీతిని బయట పెట్టారు, వాటికి సంబంధించి అరెస్ట్ ఏ విధంగా ఉండబోతోంది, ఇవన్నీ ముందే ఉప్పందిస్తున్నారు స్వామి ద్రోహులు. దాంతో ముందే నిన్న కంగారు పడిపోయి ఒక ట్వీట్ కూడా ఈయన వేయడం జరిగింది. భూమన అభిరెడ్డి ఏం చెప్పాడయ్యా అంటే, భూమన కరుణాకర్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. టీటీడీ ఇంజనీరింగ్ పనుల్లో అవినీతి జరిగిందని కొంతమంది కాంట్రాక్టర్లతో అనుకూలంగా స్టేట్మెంట్లు ఇప్పించుకున్న విజిలెన్స్ అధికారులు మా నాయకుడు కరుణాకర్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయడానికి సిద్ధమైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇలాంటి అక్రమ కేసులు, అరెస్టులతో, జైళ్లతో ఉద్యమాలకు మారుపేరైన కరుణాకర్ రెడ్డి గారిని, అలాగే తిరుపతి నియోజకవర్గ ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ నాయకులు, కార్యకర్తలను నోడుముంచాలనుకోవడం అవివేకం. ఇలాంటి వాటికి భయపడే నైజం కరుణాకర్ రెడ్డి గారిది కానే కాదు. కూటమి పాలకుల ఒత్తిళ్లకు తలొగ్గి కట్టుకథలతో అక్రమ కేసులతో మా నాయకుడు అరెస్టుకు సిద్ధమైన టీటీడీ విజిలెన్స్ మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. ఇలాగే ఇంకోటి, దేశంలో ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ అత్యంత చిన్న వయసులోనే జైలును ముద్దాడిన పోరాట పటిమ స్ఫూర్తి భూమన కరుణాకర్ రెడ్డి గారిది. అలాంటి నాయకుడిపై టీటీడీ ఇంజనీరింగ్ పనుల్లో అక్రమాల సాకుతో అరెస్ట్ చేయాలని అనుకోవడం అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని అడ్డుకోవడం లాంటిదే. ఏమి రాసిరా డైలాగులు అసలు, మామూలుగా రాసిరా వీళ్ళు?
ఏమనాలి వీళ్ళని? అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త. సో టీటీడీ విజిలెన్స్ వాళ్ళు ఆల్ the reports అన్నీ కూడా గ్యాదర్ చేశారు. ఏమన్నా అంటే ఎవరన్నా అరెస్ట్ చేస్తున్నారు అనగానే ముందుగా ఇదిగో ఇలాగే వస్తాయి కదా, ఆ విజిలెన్స్లో రిపోర్ట్స్ ఏమున్నాయి, ఏం చేశారు. ఎందుకంటే నెయ్యి దగ్గర నుంచి కూడా తిరుమలలో స్వామివారి ప్రసాదంలో నెయ్యి కాంట్రాక్ట్లు ఇవన్నీ కూడా అంతా చేసింది భూమన కరుణాకర్ రెడ్డే. అది అక్కడ దాకా వెళ్ళింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈ నెయ్యి స్కామ్తో పాటు పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ పనులకి టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లకి ముందస్తు చెల్లింపులు చేసి ఇవన్నీ ఏంటంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో వీడిని అక్కడ నించోబెట్టి ఎలక్షనీరింగ్ చేయించాలి, వాడిని గెలిపించాలి అనేటువంటి ఆ తాపత్రయంతో చేసినటువంటి పనుల్లో భాగంగా సొమ్ములు కావాలి కాబట్టి స్వామివారి సొమ్ముల్నే వాడుకుందామని. అంతకుముందు కూడా కోర్టు అనేక ఆక్షేపణలు చేసింది, కొన్ని కార్యక్రమాలను కూడా ఆపేసింది. స్వామివారి నిధుల్ని తిరుమలలో కొన్నిటికి వాడదామని చెప్పి చేస్తే స్వామివారికి సంబంధించి వాడితే సరిపోతుంది, మీరు మీ ఇష్టం వచ్చినట్టు అవసరం లేదు, దానికి తుడా అనేది ఉంది అని చెప్పి కూడా చెప్పారు. అయినా ఇద్దరు దొంగలే కదా, అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఇటు భూమన కరుణాకర్ రెడ్డి కానీ ఇద్దరికి ఇద్దరే దొంగలు కదా. ఇద్దరు కొడుకుల్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఎలక్షనీరింగ్ ఖర్చు అంతా కూడా ప్రజల నుంచే పెట్టించాలి, లేదంటే స్వామివారిది అప్పరంగా వాడుకోవాలనేటువంటి ఉద్దేశం తప్ప ఇంకోటి ఏం లేదు. అసలు తిరుపతి అంటే కూడా కనీసం విశ్వాసం లేనటువంటిది. పైగా నిన్న ఈయన చెప్తాడు, ఆ భగవంతుడిదైతే రాజశేఖర్ రెడ్డి ఇవ్వలేదు ఇంకోటి కాదు, ఆ భగవంతుడే నా చేత పని చేయించుకున్నాడు 2 సార్లు. ఆ భగవంతుడికి మరి చెప్తున్నాను కదా, ఆయన చెడ్డవాళ్ళని ముందుగా కటాక్షించినట్టుగా మంచి వాళ్ళని కటాక్షించడు. అది కృష్ణ పరమాత్మగా ఉన్నా కానీ, వెంకటేశ్వర స్వామిగా ఉన్నా కానీ, ఏ రూపంలో ఉన్నా కానీ, ఏ అవతారంలో వచ్చినా ముందు చెడ్డవాళ్ళకి అందరికీ కూడా మంచిగా సవరదీసి పెడతాడు, బాగున్నారు అబ్బాయిలు చాలా చక్కగా అని చెప్పి. ఆ తర్వాత ఎలాగో దుష్ట సంహారం అనేది వేరే విషయం అనుకోండి, కానీ మంచి వాళ్ళందరినీ కూడా భక్తులు, నిజమైనటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం కష్టపెడతాడు. ఎగ్జాంపుల్ కుచేలుడు, మిత్రుడే కదా కృష్ణుడికి, అత్యంత పేదరికాన్ని అనుభవించాడు చివరాఖరికి. కానీ వెళ్ళి ఇన్ని అటుకులు ఇవ్వగానే స్వామి కటాక్షించాడు, కుచేలుడిని కుబేరుని చేసి పెట్టాడు. మనం చదువుకున్నదే కదా ఆ పురాణం అంతా కూడా. సో ఇక్కడ కూడా అలాగే ఉంది. అప్పుడు రాజశేఖర్ రెడ్డి 7 కొండలు అవసరం లేదు, 2 కొండలే కదా మొత్తం తిరుపతి అంతా, మిగతాదంతా తీసేయండి అని చెప్పి. ఈ మాట నేను అనడం లేదండి, జీవో కూడా ఇష్యూ చేశారు. ఆ తర్వాత భక్తులు దానికి తలొగ్గారు. ఆ తర్వాత ఏమైంది అనేది అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అసెంబ్లీలో చెప్పారో స్వామివారి జోలికి వెళ్ళొద్దు అని అన్నారు, ఏమైందని తెలిసిందే, నేను కొత్తగా మాట్లాడినా. తర్వాత ఈయన తీసుకొచ్చారు, భూమన కరుణాకర్ రెడ్డిని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన ఏమన్నాడు, టీటీడీ ఈవోగా వచ్చిన వెంటనే అక్కడ జరిగినటువంటి సంఘటనలు ఏంటి, తిరుమల బోడిగుండా, ఆ కొండ మీద ఒక ఆలయం మాత్రమే ఉండేది, చుట్టూ చెట్లు పచ్చదనం ఏం లేదు అసలు ఇది అని చెప్పాడు ఈ మహామనిషి. సప్తగిరులు అంటాం స్వామివారిది. ఆకాశం మనం ఎటైనా దూరం నుంచి ఫ్లైట్లో చూస్తున్నా ఇవన్నీ చూస్తున్నా ఆ సప్తగిరులు కూడా స్వామివారు పవళించినట్టుగా మనకు కనిపించడంలో ఆంతర్యం ఏంటి? ఇప్పటికీ కూడా అక్కడ స్వామివారి ముఖరూపంలో ఉండేటువంటి శిలలు, సహజంగా ఏర్పడినటువంటి శిలలు, ఏది స్వామివారి విగ్రహం కాకుండా కట్టించినటువంటి ఆలయం ఇవి కాకుండా ఆ కొండల మీద సహజంగా ఏర్పడినటువంటి శిలలు స్వామివారి రూపంలో ఉండడం, ఇవన్నీ మనం భక్తితో వెళ్ళి పూజలు చేసుకోవడం, ఇవన్నీ ఏంటి?
స్వామివారి మీద అచంచల విశ్వాసం ఉంది కాబట్టే ఎన్నో సంఘటనలకు సంబంధించి కనీసం భూమన కరుణాకర్ రెడ్డికి ఏం తెలియదు. రాడికల్ స్టూడెంట్లా ఉన్నాడు కదా, నక్సలైట్లా తిరిగాడు కదా అప్పట్లో, అందుకని స్వామివారి సంగతి తెలియదు. ఏదో నేనే చేసేసాను, దళిత గోవిందం నేనే తీసుకొచ్చేసాను, అలాగే మిగతా కార్యక్రమాలు నేనే తెచ్చేసాను, ఇది అంటే దాంట్లో ఉన్నటువంటి అవినీతి అక్రమాలు కూడా చాలామంది అప్పట్లోనే బయటపెట్టారు. ఏదన్నా స్వామివారే శిక్షిస్తారు అన్నటువంటి పాయింట్ మీద ఉన్న వాళ్ళు మౌనంగా ఉన్నారంతే. ఏం చేశారు? పింక్ డైమండ్ అని ఇదని ఆ రోజుల్లో చేయించినటువంటిది వైసీపీ వాళ్ళు చేయించింది ఆ అబద్ధ ప్రచారం అంతా విజయసాయి రెడ్డి, లేదంటే వీళ్ళు చేసింది. జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడు ఆఖరికి దాని మీద. మన మైసూరు వాళ్ళు ఆఖరికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి సంబంధించి ఇచ్చారు, అక్కడ ఏమీ లేదండి పింక్ డైమండ్ అనేది మైసూర్ మహారాజా వారు అప్పట్లో ఇచ్చినవి కెంపులు అని చెప్పి, విత్ కాల్ రిజిస్టర్ మన ఈ ట్రావెల్ లాగ్ ఇవన్నీ ఉంటాయి కదా వెహికల్ది, ఆ మొత్తం డీటెయిల్స్ కూడా వాళ్ళు బయట పెట్టారు అక్కడ. సో ఇప్పుడు ఈ రాడికల్ వచ్చేసి ఈ నాస్తికుడు ఇంట్లోనేమో క్రైస్తవం, బయటకు వస్తేనేమో స్వామివారిది అన్నట్టుగా ప్రవర్తించేటువంటి ఈ దుర్మార్గులు వీళ్ళు ఇప్పుడు దీనికి సంబంధించి స్వామివారికి సంబంధించి మాట్లాడడం. దీని మీద కూడా నమోదైంది. అలిపిరి పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి దాని మీద ఎవరైతే శిల్పి ఉన్నారో ఎప్పటి నుంచి ఆ విగ్రహం అక్కడ ఉంది ఏంటి అనేది చెప్పారు. ఈ రోజు మాత్రమే సడన్గా ఎందుకు గుర్తొచ్చింది కరుణాకర్ రెడ్డికి? బిఆర్ నాయుడు గారు ఏమి నాస్తికుడు కాదే, టీటీడీ ఈ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఉన్నటువంటి ఇప్పుడు అనిల్ కుమార్ సింఘాల్ నాస్తికుడేం కాదే. రాజకీయంగా ఎవరైనా విమర్శలు చేసినా కానీ స్వామివారి పట్ల అత్యంత భక్తి శ్రద్ధలతో ఉండి ప్రతీదీ కూడా చాలా క్లియర్గా కఠినంగా వ్యవహరిస్తూ అక్కడ పద్ధతులన్నీ కూడా సరిచేసినటువంటి వ్యక్తి సింఘాల్ గారు, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ఇప్పుడు ఈవోగా వచ్చారు. వచ్చిన తర్వాత కూడా అక్కడ ఏం లేదే. అలాంటి వాళ్ళందరూ తీసుకెళ్ళి అక్కడ స్వామివారి విగ్రహాలకి లేదంటే దేవతామూర్తుల విగ్రహాలకి అక్కడ అపచారం చేస్తారా? మొన్న ఎవడో దిక్కుమాలిన వెధవ ఒకడు పెట్టాడు, ఆ పోలీస్ బ్యారికేడ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఒక మాంసాహార హోటల్కి సంబంధించి అడ్వర్టైజ్మెంట్ ఉందిట, అదొక ఫేక్ది క్రియేట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే వరుసగా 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 ఎన్నో ఉన్నాయి. తిరుమల మీద పడి తిరుమల ప్రశస్త్యాన్ని ఏ విధంగా అయినా చెడగొట్టాలి. అందులోనూ నిన్న బిఆర్ నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం, టీటీడీ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయం, ఎక్కడైతే వివక్ష ఎదుర్కొంటున్నారో, ఎక్కడైతే, ఎందుకంటే ఈ జాడ్యం ఇంకా చచ్చింది కొంతమంది మా పెద్దల్లో కూడా కొంతమందికి ఇంకా చచ్చింది ఈ కులపిచ్చ లేదంటే వీటితోటి చాలామందిని ఊరికి దూరంగా పెట్టడాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నాకు కనిపిస్తే చెప్పుతో కొట్టాలనుంది వీళ్ళందరినీ అయితే, అందులో మొహమాటం లేకుండా ఇలా చేసేవాళ్ళని, దేవుణ్ణి దూరం చేస్తున్నటువంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలనుంది. వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దిక్కుమాలిన పనులకే ఈరోజు అన్యమత ప్రచారం అనేది ఉధృతంగా జరిగి కన్వర్షన్ అనేది జరుగుతుంది. సో దీన్ని అరికట్టాలి అని చెప్పి టీటీడీ ధర్మ ప్రచార రక్షణ కోసం ఇది చట్టంలో ఉంది, టీటీడీ రాజ్యాంగంలో కూడా ఉంది. దీనికి కావాలంటే ఎగ్జాంపుల్ మళ్ళీ కోట్ చేస్తున్న పీవీఆర్కే ప్రసాద్ గారిది అసలు ఏం జరిగిందంటే అనేటువంటిది, అలాగే సర్వసంభవం అనే రెండు పుస్తకాలు ఉన్నాయి స్వామివారి విశిష్టతకు సంబంధించిన దాంట్లో. ఆ సర్వసంభవంలో చూడండి, తిరుమల తిరుపతి ధర్మ ప్రతిష్టాపన దీనికి సంబంధించి ఆ రోజుల్లో చేసినటువంటిది ఈ దళిత గోవిందం అని కావచ్చు, ఇవన్నీ కావచ్చు, తిరుమల ఆలయ నిర్మాణాలు కావచ్చు, అలాగే సంకీర్తనలు ప్రచారం కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటి నుంచి మొదలుపెట్టినవే.
ఎస్వీబీసీ ఛానల్ మొదలుపెట్టేశారు, ఇచ్చేశారు, అది చేశారు అన్నారు. దేని గురించి చేశారు అనే దాని మీద కూడా గతంలో చాలా డీటెయిల్డ్గా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక 1000 ఆలయాల్ని నిర్మించడం. ఎక్కడ ఈ 1000 ఆలయాలు రాష్ట్రంలో నెలకొల్పబడితే మళ్ళీ ఎక్కడ ఘర్వాపసీలు జరుగుతాయో, ఎక్కడ మనకి మనం చేసేటువంటి ప్రచారానికి ఇబ్బంది కలుగుతుందో అని చెప్పి ఇప్పుడు బయటకు వచ్చి ఈ రాడికల్ మాట్లాడేటువంటిది. ఆ రోజు ఏమైనా ఖండించాడా? తిరుమలలో ఒక పాస్టర్ వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తూ ఉంటే ఖండించగలిగాడా భూమన కరుణాకర్ రెడ్డి? లేదు, మాట్లాడు. అలాగే తిరుమల బ్రహ్మోత్సవాలకు సంబంధించి అన్యమత చిహ్నాలు వచ్చేలాగా లైటింగ్లు ఏర్పాట్లు ఇవన్నీ చేస్తే భక్తులు చూసి దాని మీద కంప్లైంట్ చేస్తే రాత్రికి రాత్రి మార్చేసి ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టించారు. అప్పుడేమైనా మాట్లాడగలిగాడా? లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో టీటీడీ విజిలెన్స్ వాళ్ళు అరెస్ట్ చేస్తారు అనేటువంటి దాని మీద మాత్రమే ఈ డ్రామా ఆడడానికి సిద్ధపడి తిరుమల మీద బురద చల్లడానికి, మళ్ళీ స్వామివారి మీద ఇచ్చేయడానికి చేసినటువంటి ప్రయత్నంగానే దీన్ని భావించాలి తప్ప ఇంకోటేం లేదు. వీళ్ళ బ్రతుకే ఇంత. రాజకీయంగా చంద్రబాబు నాయుడిని తిడతారా, పవన్ కళ్యాణ్ని తిడతారా, మీ ఇష్టం తిట్టుకోండి, రాజకీయ విమర్శలు చేసుకుంటారా, ప్రతి విమర్శలు చేసుకోండి. ఇక్కడ పవిత్రమైనటువంటి తిరుమలని లాగి చేసేటువంటి ఈ దౌర్జన్యం కాదు, ఇంకా దుర్మార్గం, ఈ దౌర్భాగ్యం వీళ్ళకి. ఇంతకు మించి బూతులు తిట్టడం నాకు రాదండి. నాకు నిజంగా అంత కోపం ఉంది, లోపల ఆవేశం ఉంది, కానీ కట్టడి చేసుకుంటూ ఇంతకు మించి బూతులు తిట్టడం నాకైతే రాదు. వీళ్ళని ఏం బతుకుతున్నారు అసలు, ఎలాంటి బ్రతుకు బతుకుతున్నారు వీళ్ళు? సో రేపమాప అరెస్ట్ తప్పదు, అందుకే ఈ డ్రామాలు తప్ప ఏం లేదు. అండ్ డెఫినెట్లీ హెచ్చరిక, మళ్ళీ మళ్ళీ హెచ్చరిక, తిరుమల జోలికి రావద్దు, దయచేసి చెప్తున్నాం, చాలా సాత్వికంగా చెప్తున్నాం, తిరుమల జోలికి దయచేసి రావద్దండి. స్వామివారు చూసుకుంటారు అని చెప్పి మేమైతే డెఫినెట్గా మేము వదిలేయలేం. ఆయన మాకు కూడా స్వామివారు, అందుకే ఆయనకి ఎంత బాధ్యత ఉందో ఇలాంటి వాళ్ళని శిక్షించేది మాకు కూడా అంతే బాధ్యత ఉంది. దయచేసి చేతులు జోడించి మరీ అడుగుతున్నాం, తిరుమల జోలికి రావద్దు, తిరుమల మీద అవాకులు చవాకులు పేలొద్దు, స్వామివారి ప్రశస్తిని, తిరుమల ప్రశస్తిని తగ్గించేటువంటి కార్యక్రమాలు ఎవ్వరూ కూడా చేయొద్దు. చేస్తే పరశురామ అవతారాన్ని గుర్తు చేయాల్సి వస్తుంది ఆ తర్వాత. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.